ఆదివారం ప్రార్థనలు మానేయటం మనకు చేత అవుద్దేమో. దేవుని స్తుతించకుండా, దేవుని ఆరాధించకుండా, దేవుని బల్లలో కూడా పాలు పంపులు పొందకుండా, ఆ బల్లదేముందిలే, రొట్టెదేముందిలే, ద్రాక్షరసందేముందిలే అని అనుకుంటున్నారు చాలామంది. దేవుని బిడ్డలారా, ఇది క్రీస్తు యొక్క శరీరము. పస్కాని ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఏం చేయాలి? భుజించాలి. ఒకవేళ దాన్ని భుజించేటువంటి అర్హత మనలో లేకపోతే చేయాల్సిన పని ఏంటి? దేన్ని బట్టి అర్హతను కోల్పోయామని మనకు అనిపిస్తుందో ఆ పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని మనము బల్లనైతే ఏం చేయాలి? సమీపించాలి. బల్లకు మనం దూరంగా ఉండకూడదు. బిగ్గరగా దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అంటే మనము రకరకాలుగా దేవునికి మనము దూరం అవ్వచ్చేమో కానీ, దేవుని సన్నిధిని మనం మిస్ అవ్వచ్చేమో కానీ, దేవుని బిడ్డలారా, దేవుని మీద మన కనుదృష్టి మనకు అటు ఇటు పక్కకు పోవచ్చేమో కానీ, దేవుని కనుదృష్టి ఎల్లప్పుడూ మన మీద.